హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు హామీల అమలును ప్రారంభించింది. అయితే వాలంటీర్ల ద్వారా చెల్లిస్తూ వస్తున్న పెన్షన్లను ఈసారి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల ద్వారా చెల్లిస్తామంటూ చెప్పింది. ఆ మేరకు సచివాలయ ఉద్యోగులతో మొదటి రోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గతంలో 2014లో కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా కూడా అప్పుడు ఎన్నికలకు ముందు చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీల అమలుకు సంబంధించి ఆ 5 ఏళ్ల కాలంలో కూటమి సర్కారు పైన, అప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సర్కారు పైన చాలా విమర్శలు చూసాం. ప్రధానంగా అప్పుడు రుణమాఫీకి సంబంధించిన హామీ tdp అధికారంలోకి రావడానికి కారణమైంది. బట్ ఆ రుణమాఫీ హామీని ప్రాపర్గా tdp అమలు చేయలేదు లాంటి ఇంప్రెషన్ ఉంది. సో అప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రం విడిపోయింది, రకరకాల కారణాలతో అమలు చేయలేకపోయామంటూ తెలుగుదేశం పార్టీ చెప్పినప్పటికీ ఆ ఎన్నికల్లో ప్రజలు నమ్మలేదు. అంతేకాకుండా అప్పుడు నిరుద్యోగ భృతికి సంబంధించిన అంశంలోనూ ప్రాపర్గా అధికారంలోకి రాగానే హామీని నిలబెట్టుకోలేకపోయారు. ఈవెన్ పెన్షన్లకు సంబంధించి కూడా అప్పుడు పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చినప్పటికీ ఎన్నికల సమయంలో మాత్రమే, ఎన్నికల కొద్ది రోజుల ముందు మాత్రమే పెన్షన్లు పెంచారు. అప్పటి వరకు పెన్షన్ల పెంపు జరగలేదు. సో ఇలా 2014లో కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోయింది అంటూ ఎన్నికల ప్రచార సభలో 2024 ఎన్నికల ప్రచార సభల్లో అప్పటి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. అప్పుడు ఏం హామీలు ఇచ్చారు, ఎలా అమలు చేయలేకపోయారు అనేది ప్రజల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో క్రెడిబిలిటీ లేదు కూటమికి, కాబట్టి వాళ్ళని నమ్మొద్దు, వాటిని అమలు చేయలేరు అనేది ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ఎలక్షన్ క్యాంపెయిన్. బట్ ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల హామీలు నిలబెట్టుకోవడం పైన కూటమి సర్కారు దృష్టి పెట్టినట్టు కనపడుతోంది. 5 సంతకాల పేరుతో ఇప్పటికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కావచ్చు, అలాగే స్కిల్ సెన్సెస్కు సంబంధించిన అంశం కావచ్చు, మెగా డిఎస్సికి సంబంధించిన అంశం కావచ్చు, ఇలా మొత్తం 5 ప్రధానమైన హామీలకు సంబంధించి సంతకాలు చేశారు. వాటిని అమలుకు సంబంధించిన ప్రక్రియను ప్రారంభించారు. సో పెన్షన్లకు సంబంధించిన అంశంలో పెన్షన్లను 3000 నుంచి 4000 చేస్తామంటూ తెలుగుదేశం కూటమి హామీ ఇచ్చింది. సో 4000 చేయడం మాత్రమే కాదు, ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి కూడా ఈ 3 నెలలు కూడా పెంచిన పెన్షన్ని కలిపి జూలై 1 రోజు మీకు 7000 రూపాయలు ఇస్తామంటూ ఎన్నికల ప్రచార సభలో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు చెప్తూ వచ్చారు. సో ఈ మేరకు ఆయన జూలై 1న 7000 రూపాయలు పెన్షన్ని అందరికీ అందించే కార్యక్రమాన్ని చేపట్టారు. సో ఇప్పుడున్న పరిస్థితిలో దీన్ని అమలు చేయడం సాధ్యం కాదు అని అందరూ భావించినప్పటికీ దాన్ని సాధ్యం చేసే దిశగా కూటమి సర్కారు ముందడుగేసింది. సో 7000 రూపాయలు పెన్షన్దారులందరికీ ఈరోజు పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మొత్తం 64 లక్షల మంది పెన్షన్దారులు ఎవరికి కట్ చేయకుండా మొత్తం 64 లక్షల మందికి పెన్షన్లు అందించబోతున్నామంటూ కేబినెట్ సమావేశం తర్వాత మంత్రి పార్థసారథి చెప్పిన మాట మేరకు ఇప్పుడు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఎవరికి పెన్షన్లు కట్ అయినట్టుగా ఇప్పటివరకు సమాచారం లేదు. కట్ చేస్తున్నాం అనే ఆలోచన కూడా ప్రభుత్వం వైపు నుంచి లేదు కాబట్టి పెన్షన్లు కట్ చేస్తున్నట్టుగా మనం ఇప్పుడే భావించలేం. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఒక సెంటిమెంట్ ఎన్నికల ముందు వరకు చూసాం. అప్పుడు అందరూ చెప్పిన మాట, వాలంటీర్లు ఉదయం తెల్లవారుగానే తీసుకొచ్చి పెన్షన్లు నగదు రూపంలో ఇస్తున్నారు, సో ఇంత మంచి సర్వీస్ మేము ఇస్తున్నామంటూ వైసీపీ చెప్తూ వచ్చింది. అంతకంటే బెటర్ సర్వీస్ మేము ఇస్తాం, వాలంటీర్లను ఉంచుతామంటూ తెలుగుదేశం కూటమి చెప్తూ వచ్చింది. బట్ ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థని రద్దు చేయకపోయినప్పటికీ నేరుగా ప్రజాప్రతినిధులే వచ్చి పెన్షన్లు పంచుతారు అంటూ ఒక కొత్త కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టింది. సో గతంలో వాలంటీర్ల ద్వారా పనిచేయదాన్ని వాలంటీర్ల కంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులనే మీ దగ్గరికి పంపిస్తున్నాను, సో వాళ్ళే వచ్చి పెన్షన్లు పంపుతారు, సచివాలయ ఉద్యోగులు వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి పెన్షన్లు పంచుతారు అంటూ వైసీపీ వాలంటీర్ల ద్వారా పంచాం పెన్షన్లు అంటూ చెప్తున్న దానికి ఒక కౌంటర్గా తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన స్ట్రాటజీని రూపొందించిందని చెప్పొచ్చు. అయితే ఈ స్ట్రాటజీ వర్కౌట్ అవ్వాలి అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ చేస్తున్న తప్పులు చాలా కనపడుతున్నాయి. నేరుగా chandrababu నాయుడు గారు వెళ్ళి పెన్షన్ పంపిణీ చేశారు, ఒక గుడ్ మూవ్. ఎమ్మెల్యేలు చాలా చోట్ల వెళ్ళి పెన్షన్ పంపిణీలు పాల్గొన్నారు, ఖచ్చితంగా గుడ్ మూవ్. ఎంపీలు చాలా చోట్ల పార్టిసిపేట్ చేశారు, గుడ్ మూవ్. సో ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వాళ్ళు పెన్షన్ల పంపిణీలో పార్టిసిపేట్ చేస్తే ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అయితే కూటమికి సంబంధించిన నేతలు పెన్షన్ల పంపిణీలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ సరిదిద్దుకోవాల్సిన తప్పు. ఈ తప్పు ఇలాగే కంటిన్యూ అవుతే ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించిన వివాదం రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి నష్టం చేసే పరిస్థితి ఉంటుంది. సో గతంలో వాలంటీర్లంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు జీతాలు ఇచ్చి వాలంటీర్లుగా నియమించి వాళ్ళతో పెన్షన్లు పంపిణీ చేశారు. వాళ్ళంతా వైసీపీకి ఓటేయమని చెప్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ చెప్తూ వచ్చింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడా దాచుకోకుండా వాలంటీర్లంతా మా పార్టీ కార్యకర్తలేనంటూ అప్పుడు ముఖ్యమంత్రి చెప్తూ వచ్చారు. సో పార్టీ కార్యకర్తలే పంచినప్పటికీ ప్రజలు ఓట్లు వేయరు అనే విషయం ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవగతమైంది. సో ఇప్పుడు పెన్షన్ల పంపిణీ గతంలో వైసీపీ కార్యకర్తలు పంపిణీ చేశారు అని ఆరోపించిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తమ పార్టీ కార్యకర్తలతో పెన్షన్లు పంపిణీ చేయడాన్ని ఏ రకంగా సమర్థించుకుంటుంది? సో గతంలో వాలంటీర్లైనా వాళ్ళకు ఒక ఇన్ఛార్జ్ ఎవరో ఉంటారు, వాళ్ళకి ప్రభుత్వం నుంచి వేతనం వెళ్తుంది, వాళ్ళకి సంబంధించిన డేటా ప్రభుత్వం దగ్గర ఉంటుంది కాబట్టి ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటి అని ట్రేస్ చేసే మెకానిజం ఉంటుంది. బట్ అలా కాకుండా ఇప్పుడు పార్టీ కార్యకర్తలు వెళ్ళి ఇస్తే అసలు ఈ పార్టీ కార్యకర్తలకి పెన్షన్లు పంపిణీ చేసే అధికారాన్ని ఎవరిచ్చారు? పార్టీ కార్యకర్తలు సచివాలయ ఉద్యోగి వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో అక్కడ నిలబడ్డా అక్కడ పార్టిసిపేట్ చేసినా పెద్దగా ఎవరికి అభ్యంతరం ఉండకపోవచ్చేమో. బట్ సచివాలయ ఉద్యోగులు కాకుండా కొన్ని చోట్ల పార్టీ కార్యకర్తలే చేతికి నగదిస్తున్న దృశ్యాలు కనపడుతున్నాయి. ఇది తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా ఖచ్చితంగా ఇబ్బంది కలిగించే అంశంగా ఉండబోతోంది. పెన్షన్ల పంపిణీకి సంబంధించిన అంశం ప్రజల్లో సెంటిమెంట్గా ఉన్న నేపథ్యంలో ఆ సెంటిమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆ సెంటిమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఛాంపియన్ అంటూ వైసీపీ క్యాంపెయిన్ చేసుకున్న నేపథ్యంలో అలా కాదు, నేరుగా ముఖ్యమంత్రి వచ్చి ఇవ్వగలడు అంటూ తెలుగుదేశం పార్టీ ఒక సవాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. ఈ సవాల్ని, ఈ పెన్షన్ల పంపిణీని ప్రాపర్గా పాజిటివ్గా ముందుకు తీసుకెళ్లే ఆలోచన ప్రభుత్వం చేయాలంటే పార్టీ కార్యకర్తల్ని దీనికి దూరంగా ఉంచడం ఖచ్చితంగా తక్షణ అవసరంగా ఉంది. సో ఆ దిశగా కూటమి నేతలు ముందడుగేస్తారా లేదా చూడాల్సిన అవసరం ఉంది. మరోవైపు కూటమికి సంబంధించిన నేతలు కూడా కొట్లాడుకోవడం, మేము పంచుతామంటే మేము పంచుతామంటూ ఇళ్ళ దగ్గర పోయి గొడవ పడడం లాంటి విజువల్స్ కూడా ఉదయం నుంచి కనపడుతున్నాయి. సో ఈ తప్పులను కనుక సరిదిద్దుకోకపోతే పెన్షన్ల పంపిణీకి సంబంధించి రాజకీయపరమైన ఇబ్బందులు తెలుగుదేశం పార్టీ ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ తప్పులను కనుక సరిదిద్దుకుంటే పెన్షన్ల పంపిణీ ప్రాపర్గా వాలంటీర్లు ఎవరు అవసరం లేకుండా, వాళ్ళ కోసం డబ్బులు ఖర్చు పెట్టే అవసరం లేకుండా ఆల్రెడీ ఉన్న సిస్టమ్ సచివాలయ వ్యవస్థ ద్వారానే మేము పంపిణీ చేసాం అద్భుతంగా మొదటి రోజే. సో వాలంటీర్ల పైన పెడుతున్న ఖర్చు అంతా కూడా వృధా ఖర్చుగా 5 సంవత్సరాల పాటు ప్రభుత్వం పెట్టింది అని తెలుగుదేశం పార్టీ రాజకీయంగా విమర్శలు చేయడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది.